Praise Lord. అంతా బాగున్నారా? కొత్త సంవత్సరంలో వచ్చేసాం, రెండు వేల ఇరవై ఆరు. ఎలా ఉన్నారు? మా కొరకు కూడా ప్రార్థన చేయండి. మా పరిచర్య కొరకు, మీ పరి మీకు ప్రార్థన అందించటం కొరకు సైతాన్ ఎన్నో ఆటంకాలు పెడుతున్నా మేము మీ ప్రార్థన వీడియో పెడుతున్నాం. ఎందుకు? అనేక మంది సమస్యల్లో ఉంటారని, వాళ్ళు బలపరచబడాలని, వాళ్ళు రక్షణ పొందాలని మా పరిచర్య మా బాధ్యత కనుక ఎన్ని సైతాన్ ఆటంకాలు పెరు పెడుతున్నా మీకు ఈ ప్రార్థన వీడియో పెడుతున్నాం. నిర్లక్ష్యం చేయొద్దు, ఈ ప్రార్థనలో ఉండండి. ఏమో ఈ ప్రార్థనలో ఉంటే దేవుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో గొప్ప కార్యాలు ద్వారాలు తెరవచ్చు. కుంగిపోతున్న సమస్యలో ఉన్న, బాధలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. మా పరిచర్యను కూడా ప్రోత్సహించండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. అలాగనే మీరు అంతా బాగున్నారా? క్షేమమేనా? నాకైతే రెండు వేల ఇరవై ఆరులో దేవుడు నడిపించాడు. ఆయన కృపని బట్టి మనం ప్రార్థన చేస్తాం. మీరు ఈ ప్రార్థన పూర్తిగా ప్రార్థనలో ఉండండి. సగం సగం కాకుండా ఎంత ప్రయాణం ఉన్నా దేవుడు ప్రార్థనలో ఉంటేనే మనం కాపుదల, క్షేమము, దేవుడు ఆశీర్వాదాలు పొందుకోవచ్చు. అర్థమైందా? ప్రార్థన చేద్దామా? ప్రార్థనలో ఉండండి. స్తోత్రం. పరిశుద్ధాత్ముడా, గొప్ప దేవుడా, సజీవుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడు, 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 సైన్యములకు అధిపతి యెహోవా, వందనాలు, వందనాలు. Glory Jesus. ఎవరైతే ప్రభువా ఈ ప్రార్థనలు వీడియోలో ఉంటారో అందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని బలపరచండి, దీవించండి పరిశుద్ధాత్ముడా. అయ్యా, ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రభు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని కృపను బట్టి మీరు ఇంతవరకు నడిపించినందుకు వందనాలు. మరి ఈ సంవత్సరం అంతవరకు మీరే మీరే ముందుకు నడిపించండి. మంచి వాగ్దానాలు ఇచ్చారయ్యా, మీకే వందనాలు. ఎందుకంటే ఎవరు పరిస్థితులను బట్టి ఎవరికి ఏ వాగ్దానం ఇవ్వాలో వాళ్ళకి ఆ వాగ్దానం ఇచ్చినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు, వందనాలు ప్రభువా. రికాందరా షికారా బాబా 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 రికారరరరరా హాలేలుయా, హాలేలుయా. భాషలతో ప్రార్థన చేసేవారు వాళ్ళు మనుషులతో కాదు కానీ దేవునితోనే మాట్లాడుతున్నారన్నావు పరిశుద్ధాత్మ దేవుడా. అర్రబ షబరబరబ. వందనాలు, వందనాలు. Glory, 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 glory Jesus. Thank you Lord, thank you Lord ప్రభా. ఎన్నో సమస్యల మధ్య చిన్న చిన్న ప్రార్థనలైన ఆటంకాలు వస్తున్నాయి పరిశుద్ధాత్మ దేవుడా. మీరే నడిపించండి, మా పరిచర్యను ముందుకు నడిపించండి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వందనాలు. ఈ రాత్రి ప్రభా అయ్యా ప్రార్థనలో ఉన్న ప్రతి బిడ్డలు మీరు దీవించండి, బలపరచండి. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసుని దయచేయండి.
దేవా, ఎవరైతే సమస్యల్లో బాధల్లో ఉన్నారో దేవా మీకే స్తోత్రం, స్తోత్రం అయ్యా. ఆదుకోండి, కనికరించండి లార్డ్. అయ్యా మీరు కనికరించండి అయ్యా. మీ సంవత్సరం అంతవరకు మీరు నడిపించండి. ఈ అంత్య దినాల్లో ప్రభువా అనేక మంది నశించిపోతున్నారు, చనిపోతున్నారు. అటు వారిలో మమ్మల్ని కాపాడి భద్రపరిచాం. ఈ వీడియోలో ఉంటున్న బిడ్డలందరికీ మీ కృప, కృప ఎమ్మడి కృపని అయ్యా, కృప అంతా కృపని ఈ సంవత్సరంలో పరిశుద్ధాత్ముడా మీరే నడిపించబోతున్నారు. వందనాలు. మీరే ప్రభా ప్రతి పరిస్థితులు విశాలపరచబోతున్నారయ్యా, సరళపరచబోతున్నారు లార్డ్. రీ బందరబని ప్రవచిస్తున్నాను పరిశుద్ధాత్మ దేవుడా. ఈ సంవత్సరంలో నా తండ్రి రిబల రసికందల రబ ఏసు రక రబ బ బ బ బ బ రికంద ర ర ర ర ర రి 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 రబ శక రబ రబ. నేను ప్రవచించబోతున్నానయ్యా. ప్రతి ఒక్కరి జీవితాల్లో మీ ద్వారాలు తెరుస్తున్నారయ్యా. రక్షణ కొరకు, ఉద్యోగాల కొరకు, మారు మనసు లేని వారి కొరకు, వ్యాపారాల కొరకు పరిశుద్ధాత్ముడా పేదరికము, దరిద్రత యేసు నామములో పరిశుద్ధాత్మ షట సికందర్ర బాబా బాబా మీరు విడిపించబోతున్నారు. వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. కష్టాల్లో నలిగిపోతూ, బాధల్లో నలిగిపోతూ, కుటుంబం గొడవల్లో, సమస్యల్లో చిక్కుకుపోయి యేసు నామములో ఎవరైతే ఉన్నారో వీడియోలో విడిపించబోతున్నావా. రేబందల రబ్బ ఏదైతే ఏమో బర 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 పరిస్థితులు ఎలాగున్నా సముద్రము లాంటి కష్టములను దాటి వించి సిరిసి కరబ్బ ఎర్ర సముద్రం లాంటి సమస్యలు ఉన్నాయా, దాటలేకపోతున్నావేమో. ఎంతవరకు నిన్ను దాటించిన దేవుడు ఈ ఎర్ర సముద్రం లాంటి కష్టాలు కూడా దాటి వేసే దేవుడు, దాటించే వేసే దేవుడు. రీ బాబా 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 బాబా. హల్లెలూయా, హల్లెలూయా. జాబ్ కొరకు అనేక చోట్ల ప్రయత్నం చేస్తున్నావేమో, యేసు నామములో అలిసిపోయావేమో. ఈ రెండు వేల ఇరవై ఆరులో రీబా షబ రబ రబ నీకు మంచి ఉద్యోగం, నీకు చదువుకున్న దాన్ని బట్టి ప్రవచిస్తున్నాను యేసు నామములో. పరిశుద్ధాత్మ దేవుడా మంచి ఉద్యోగం ఇవ్వబోతున్నావయ్యా. ప్రమోషన్ లేక బిడ్డలు సగం సగం జీతాలతో అల్లాడిపోతున్న ప్రతి బిడ్డలకి మంచి ఉ ప్రమోషన్ ఇస్తున్నందుకు వందనాలయ్యా, స్థిరపరుస్తున్నందుకు వందనాలు. సొంత గృహము లేని వారు యేసు నామములో సొంత గృహములు రికంద రబ్బ ఓ డి చట్టవ శకత రబ్బ ప్రవచిస్తున్నాం పరిశుద్ధాత్మ దేవుడా. సొంత గృహాలు కొనుక్కోటానికి మీ ద్వారాలు తెరవండి అయ్యా. ధర ధర సమాధానం లేక కుటుంబంలో భార్య భర్తలు ఎడబాటుతో ఉన్న బిడ్డలు యేసు నామములో మీరు సమాధానం పరుస్తున్నారు, ఐక్యత పరుస్తున్నారు. అంత్య దినాల్లో నా ఆత్మని ప్రతి ఒక్కరి మీద కుమ్మరిస్తానన్న ఈ అంత్య దినాల్లో మా మా దేశంలో ఉద్యమాన్ని తీసుకురాబోతున్నావయ్యా. మా భారతదేశంలో ఈ సంవత్సరంలో పరిశుద్ధాత్మ దేవుడా ఓ జీసస్ అనేక మందిని లేపబోతున్న పరిచర్యలో రిబ రబ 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 రీ బాబా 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 రీ కందల రక ర ర ర ర ర ర ర ర ర. నిద్రలు పట్టక రాత్రి వేళలో ఎక్కువ మెలుకుతూ ఉంటూ ఈ సమస్యలు ఎట్ట దాటుకోవాలి, ముందుకు ఎలా వెళ్ళాలి, పరిస్థితులు ఏంటి, అలజడులు ఏంటి, ఓ జీసస్ అన్నవారు ప్రవచించబోతున్నాను. ప్రతి సమస్య నుంచి నా తండ్రి మీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఓ జీసస్, ఈ సంవత్సరంలో ఆయన కృప చేత, ఆయన కృప చేత నువ్వు నడిపించబోతున్నావు. ఈ ఎవ్వరు లేరని నువ్వు బాధపడుతున్నావేమో, కుంగిపోయావని నువ్వు బాధపడుతున్నావేమో, నాకు ఆదరించేవారు లేక ఆదరణకర్త ఉన్నాడని నువ్వు మర్చిపోయావా బహుశా. ఓ రీ బాబా బాబా, ఇదో రాలు పక్షాన ప్రభా మీరు తోడుగా ఉండండి. అనాథల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి మందిరాల్ని బలపరచండి అయ్యా. క్షేమము మీ కాపుదలు ఉంచండి అయ్యా. కూల్చేసిన మందిరాల్ని కట్టండి పరిశుద్ధాత్మ దేవుడా. ఇప్పుడు ఇప్పుడు జరగబోయే ఈ పరిశుద్ధాత్మ దేవుడా, ఇంకా ఏమన్నా భయంకరమైన చూడబోతున్నారని కాదు, కానీ ఈ రెండు వేల ఇరవై ఆరులో సమస్యలన్నిటినీ దేవుడు చూచుతున్నాడు. ప్రతి ఒక్కదానికి సమాధానం కర్త అయి ఉన్నాడు. చూచుతున్న దేవుడు ఆగరు బాధని చూశాడు, చూశాడు. ఆగరు బాధని చూడలా. అరణ్యంలో ఎవరున్నారు? ఆ మొక్కతే ఏడుస్తుంది, కానీ ఆ బాధని ఎవరు చూశాడంటే దేవాతి దేవుడు చూశాడు. నీ బాధను కూడా చూస్తున్నాడు. రీబంద లర్ర కర్ర బాబా బాబా. హల్లెలూయా, హల్లెలూయా. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్ముడా, ఓ జీసస్, ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు తాకబోతున్నారయ్యా. వాళ్ళ మీద మీ హస్తం ఉంచాను.
Video.
ఓ జీసస్, ప్రతి వీడియోలో ఉన్న ప్రతి బిడ్డలు మీరు ఈ సంవత్సరంలో మీరు దీవించబోతున్నారు. మీ ద్వారాలు తెరవబోతున్నారయ్యా. మీ ద్వారాలు తెరవబోతున్నారు. చిక్కులు, ఇబ్బందులు, కష్టాలు, ఆటంకాల నుంచి విడిపించబోతున్నారు. యేసు నామములో ఆజ్ఞాపిస్తుండగా గర్భఫలాన్ని మీరు తెరవబోతున్నారు. యేసు నామములో పర్ష బాబా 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 ఆగిపోయిన ద్వారాలు మీరు తెరవబోతున్నారయ్యా. రీ బాబా బాబా, ఎవరైతే సమస్యల్లో, డిప్రెషన్లో, అప్పుల భారంలో నలిగిపోతున్న వారు ఉన్నారు, యేసు నామములో వాళ్ళ అప్పు తీర్చుకుంటానికి మీరు సాయం చేస్తున్నారయ్యా. ఏ పరిస్థితులైనా అప్పు చేయొచ్చేమో, ఏ పరిస్థితుల్లో వడ్డీలు ఎక్కువ కట్టుకోలేక అల్లాడిపోతున్నారేమో, యేసు నామములో నీ సహాయాన్ని నువ్వు పంపించబోతున్నావయ్యా. అది ఎటు నుంచి వచ్చిందో తెలియదు, కానీ దేవుడు నీ అప్పు తీర్చేవాడుగా ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో అప్పు చేశావో, ఏదన్నా బాధలో అప్పు చేసావేమో, ఏమన్నా డబ్బు అవసరమైన అప్పు చేసావేమో, అది లేదు నేను కావాలనే చేశాను, ఇది నాకు అవసరం అని అవసరం కొరకు నువ్వు అప్పు చేసినట్టయితే దేవుడు కంపల్సరీ నీ అప్పు తీరుస్తాడు. రీబంబబ్బా, ఎటు నుంచి అయినా నీ ద్వారాలు తెరుస్తాడు. నీ కుటుంబానికి రక్షణ, ఓ జీసస్, నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. నీ భర్తని మార్చబోతున్నాడు. తాగుతున్నాడా? విడిపించబోతున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఆరులో నీ భర్తని విడిపించబోతున్నాడు. ఎలా ఉంటాయో, ఇక సమస్యలు ఎలా ఉంటాయో అని భయపడుతున్నావేమో, ముందుకు దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన ద్వారాలు తెరవబోతున్నాడు. ఆగిపోయిన కార్యాలు యేసు నామములో చేయబోతున్నాడు. యేసు నామములో పో, ఇక నీ ధాన్యముని నీ ద్రాక్ష రసముని నింపబోతున్నాడు. నీ ఇంట్లో సమృద్ధిగా లేదేమో, యేసు నామములో ద్రాక్ష రసము, నీ ఇంట్లో ధాన్యము నింపబోయి సమృద్ధిగా నువ్వు తినబోతున్నావు. తిని ఇంకొకరికి పెట్టబోతున్నావు. రిబస్సి కందల బలబ. మంచి మనసాక్షిగా ఆలోచించిపో. హృదయాల్ని బలపరచండి అయ్యా. ఓ జీసస్, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామములో పరిశుద్ధాత్మ దేవుడా, యేసు నామములో, యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.